రేపు శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. అలా చేస్తే తెల్లవారేసరికి మీకు కోట్లు వచ్చి పడతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా ఏంటంటే గనక అద్భుతమైన ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటేనండి రేపు మనకు మార్గశిర శనివారం కదా, కాబట్టి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే గనక శని బాధలు, ఆర్థికంగా ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ చిన్న పనిని చేయటం వల్లండి రాత్రిపూట మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఏంటంటే గనక రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది ఒకటి పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరే అద్భుతాలను చూసి షాక్ అయిపోతారనమాట. అంటే జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల కష్టాలు, నష్టాలు, భరించలేని ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు అండి మన పనులన్నీ కూడా అయిపోతాయి కదా. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న అంటే చెప్పాలంటే కనుక మనము ఈ చిన్న పని అండి, ఈ పని వల్ల ఏంటంటే మన సుడి తిరుగుతుంది. ఏమి లేదండి, ఒక 5 రూపాయల బిల్లను.